అందరికీ నమస్తే అండి. ఈరోజు రాష్ట్ర చరిత్రలో మర్చిపోలేని రోజు. ఒక private travels bus, Vemuri Kaveri travels bus Hyderabad నుంచి బెంగళూరు వెళ్తూ కర్నూలు శివారున వచ్చేసరికి ఒక బైక్ని ఢీకొనడం వలన ఆ బస్సు ఇంజిన్లో మంటలు వ్యాపించి ఇమీడియట్గా బస్సు అంతా నిమిషాల వ్యవధిలో దగ్ధమైంది. ఈ ప్రమాదంలో 19 మంది చనిపోయినట్టు అఫీషియల్గా రికార్డ్స్ చెప్తున్నాయి. సో ఈ బస్సు విషయంలో రకరకాల సందేహాలు ఉన్నాయి. ఫిట్నెస్ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఉంది అని చెప్తున్నారు, కానీ సందేహాలు అయితే ఉన్నాయి. కానీ చలాన్లు అయితే మాత్రం 16కు పైగా చలాన్లు పెండింగ్లో ఉన్నాయి. ఇక ఈ బస్సు ప్రమాదం మీద దర్యాప్తు జరుగుతోంది, ప్రభుత్వాలు కూడా స్పందించాయి. అయితే ఈ బస్సు ప్రమాదం జరిగిన తర్వాత గతంలో ఇంత దారుణమైన ప్రమాదాలు ఎప్పుడు జరిగాయా అనేది మనం చూస్తే 2013 అక్టోబర్ 30వ తేదీన జరిగింది. అప్పుడు అంటే దాదాపుగా 12 ఏళ్ల కిందట కరెక్ట్గా ఇదే నెలలో అక్టోబర్ 30వ తేదీన కూడా సేమ్ బెంగళూరు హైదరాబాదు బస్సులోనే, అప్పుడు జబ్బార్ ట్రావెల్స్ బస్సు, అది ఎక్కడి నుంచి అంటే బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తుంది. ఈరోజు ప్రమాదం జరిగిన బస్సు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంది. ఆ బస్సు బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తుంది. నైట్ 10 గంటలకు బెంగళూరు నుంచి బయలుదేరిన బస్సు తెల్లవారుజామున 5, 5:30 ఆ టైంకి మహబూబ్ నగర్ చేరుకుంది. ఇంకో గంటన్నరలో హైదరాబాద్ చేరుకుంటారనగా మహబూబ్ నగర్ వచ్చేసరికి ఒక కారును ఓవర్టేక్ చేసి పక్కనున్న కల్వర్ట్ని ఢీకొట్టింది. కల్వర్ట్ని ఢీకొట్టిన వెంటనే ఇంజిన్లోంచి మంటలు వచ్చి ఇమీడియట్గా కొన్ని క్షణాల వ్యవధిలో బస్సు మొత్తం మంటలు వ్యాపించి దగ్ధమైంది. ఆ టైంలో అప్పుడు బస్సులో 49 మంది ప్రయాణికులు ఉంటే అందులో 40 మంది చనిపోయారు. ఈరోజు ప్రమాదంలో బస్సులో 39 మంది ఉంటే 19 మంది చనిపోయారు. 12 మంది కంప్లీట్గా సేఫ్గా ఉన్నారు. మిగిలిన వాళ్ళు స్టిల్ ఇప్పటికీ ఆసుపత్రిలో క్షతగాత్రులుగా ఉన్నారు. ఇక్కడ ఈ రెండు ప్రమాదాల్లో కామన్ పాయింట్ ఏంటంటే రెండు కూడా ఏసీ బస్సులే. అంటే కంప్లీట్గా మిర్రర్స్ క్లోజ్ అయి ఉంటాయి, బయటకు వెళ్ళే అవకాశం కూడా ఉండదు. నాన్ ఏసీ బస్సులు అనుకోండి, అట్లీస్ట్ సెమీ ఏసీ బస్సులు అనుకోండి, ఓపెన్ చేసుకోవచ్చు డోర్లు. ఏమైనా ఇమీడియట్ ఇటువంటి ప్రమాదాలు జరిగితే మనం బస్సు ఆగుద్ది కదా, ఇమీడియట్గా మనం దిగిపోవచ్చు, జంప్ చేసేయచ్చు. కానీ కంప్లీట్గా ఏసీ బస్సులు, వాల్వో బస్సులు అయితే ఏమవుద్దంటే సెంట్రల్ ఏసీ ఉంటుంది కదా బస్సులో, కాబట్టి ఇవి అద్దాలు ఓపెన్ చేయడానికి ఉండదు ఇంకా. సో ఆ బర్నింగ్ ఎక్కువైపోద్ది, ఆ వేడి ఎక్కువైపోద్ది.
క్షణాల వ్యవధిలో వ్యాపించేస్తాయి ఇమీడియట్గా. మీరు రైలు ప్రమాదాల్లో కూడా చూడండి, ఏసీ బోగీలు దగ్ధమైతే అండ్ జనరల్ బోగీలు దగ్ధమైతే, జనరల్ బోగీల కంటే ఏసీ బోగీలు దగ్ధమైన ప్రభావం ఎక్కువగా ఉంటుంది, నష్టం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బస్సుల్లో కూడా అంతే. జబ్బార్ ట్రావెల్స్ బస్సు సంఘటన ఇప్పటికీ కూడా మేబీ ఎవరు మర్చిపోయి ఉంటారు. నేను ఇప్పుడు చెప్పాక అవును నిజమే అప్పుడు జరిగింది అని తెలిసి ఉంటుంది మీకు కూడా. అప్పుడు జబ్బార్ ట్రావెల్స్ బస్సు అనమాట, 40 మంది చనిపోయారు. మన రాష్ట్ర చరిత్రలో అదే అత్యంత ఘోరమైన బస్సు ప్రమాదం. 49 మందిలో 40 మంది స్పాట్. సో ఈరోజు కూడా అటువంటి ప్రమాదమే జరిగింది. ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే ఏసీ బస్సులు బయటకు వెళ్ళే అవకాశం ఉండట్లేదు. ప్లస్ బస్సు డ్రైవర్ల నిర్లక్ష్యం, అతివేగం. ఈ సాధారణంగానే నేషనల్ హైవేస్ మీద వీళ్ళు విపరీతమైన స్పీడ్తో వెళ్తారు. ప్రైవేట్ ట్రావెల్స్ అంటేనే నైట్ రాత్రికి రాత్రి 700-800 కిలోమీటర్లు వాళ్ళు వెళ్ళిపోవాలి, ప్రయాణికులను చేరవేసేయాలి. వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్తుంటారు, హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వైజాగ్ వస్తుంటారు, అలాగే హైదరాబాద్ నుంచి బెంగళూరు, చెన్నై ఇలా వెళ్తుంటారు. మినిమం 400 నుంచి 700-800 కిలోమీటర్లు రాత్రి మొత్తం కవర్ చేయాలి. అలా కవర్ చేసే క్రమంలో వేగం ఉంటుంది, ఓవర్టేక్స్ ఉంటాయి, చాలా దారుణంగా ఉంటుంది అన్నమాట స్పీడ్. సో దానికి సంబంధించి ప్రమాదాలు జరిగినప్పుడు మనం అయ్యో ఇలా జరిగింది అని చెప్పి దాన్ని అనలైజ్ చేసుకుంటాము. ఏమీ లేనప్పుడు ఎవరూ పట్టించుకోరు. మీడియా అంటే మాట్లాడదు, కనీసం పోలీసులు, రవాణా శాఖ అధికారులు అయినా సరే ఎప్పటికప్పుడు తనిఖీలు చేయాలి కదా, చేయరు. అదే వచ్చింది సమస్య. మన ప్రైవేట్ ట్రావెల్స్ ఇప్పుడు మన దైనందిన జీవితంలో భాగం అయిపోయాయి. అటువంటప్పుడు వాటి విషయంలో ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలి, ఎంత పటిష్టమైన నిఘా ఉండాలి. సో ఇటువంటి బస్సు ప్రమాదాల విషయంలో ప్రభుత్వం కూడా ఈ ట్రావెల్స్ బస్సులను ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా తనిఖీలు చేసి అట్లీస్ట్ ప్రతి బస్సుకి నెలకొకసారి ఈ చలాన్లు క్లియర్ చేసుకోవడం, అలాగే ఫిట్నెస్, వ్యాలిడిటీ ఇవన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. Thank you.